అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. రైతుల ఖాతాల్లోకి మరొకసారి రెండు పథకాల డబ్బులనైతే జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలని కూడా వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే తప్పకుండా వీడియోను షేర్ చేయండి. మీతో పాటు మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ వీడియోని అయితే తెలుసుకోవడం జరుగుతుంది. వారు కూడా ఈ వీడియోని అయితే చూసి వివరాలు అనేటివి తెలుసుకుంటారు. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఈ పథకాలు ఏం కొత్తగా విడుదల చేయట్లేదు, కానీ అంటే ఏపీలో ఎన్నికల కోడ్ అనేది ఉంది. ఇక జూన్ నాలుగు వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది ఉంటుంది కాబట్టి ఎలక్షన్ అనేది జరగబోతుంది కాబట్టి ఈ నేపథ్యంలో మన కొత్త పథకాలు అమలు చేయడానికి వీల్లేదండి. ఇక ఆల్రెడీ ఈ పథకాల డబ్బులను అయితే విడుదల చేశారు రైతుల ఖాతాల్లోకి. ఇక ఆ డబ్బులు ఇంకా పడని వారి రైతులందరికీ కూడా మనకు ఈ రోజు నుంచి కూడా తాజాగా మనకు ఏదైతే rythu bharosa పీఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు, అలాగే మనకు ఉచిత పంటల బీమాకు సంబంధించినటువంటి పదిహేను వేల రూపాయలు, అలాగే మనకు సున్నా వడ్డీ కింద ఐదు వేల ఐదు వందలు లేదా ఆరు వేల ఐదు వందల రూపాయలు అయితే నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేయడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్ గారు అయితే ఏర్పాట్లు అయితే చేశారండి. ఇక ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా ఈ పథకాల డబ్బులు ఆల్రెడీ విడుదల చేసేశారు కాబట్టి వారి యొక్క ఖాతాల్లోకి నేరుగా ఈ డబ్బులు అయితే జమ అవడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఈ రోజు నుంచి కూడా పెండింగ్ డబ్బులన్నీ కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయని ఏపీ సీఎం జగన్ గారు అయితే మరొక ప్రకటనలో అయితే తెలిపారు. ఇది రాష్ట్రానికి సంబంధించి రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి.